నమస్తే అండి, నేను Ratnapilla. సమర యోధుల పోరాట ఫలం, అమరవీరుల త్యాగఫలం నేటి మన స్వాతంత్రం. 200 సంవత్సరాల పైగా బ్రిటిష్ వారి ద్రాక్ష శృంఖలాలను తెంచుకొని స్వేచ్ఛ వాయువులను పీల్చుకున్న రోజు ఈరోజు. ఈ సందర్భంగా వారందరినీ స్మరించుకుందాం, ఘన నివాళులు అర్పిద్దాం. అయితే నిజమైన దేశభక్తి అంటే స్వాతంత్రం తెచ్చిన వారి అడుగుజాడల్లో నడుస్తూ వారి ఆలోచనలు, ఆశయాలను పాటించడమే మన యొక్క కర్తవ్యం. కానీ ఈ 79 సంవత్సరాల స్వాతంత్ర భారతావనిలో ఈ రోజుకి ఒక పూట తిండి లేని వారు ఉన్నారు, బట్ట లేని వారు ఉన్నారు, గూడు లేని వారు ఉన్నారు, ఎందరో ఈ దేశంలో ఉన్నారు. ఆడపిల్లలకి రక్షణ లేని సమాజాన్ని చూస్తున్నాం, పుట్టకుండానే తల్లి గర్భంలో చిదిమేస్తున్న సమాజాన్ని చూస్తున్నాం, తోటి మనిషిని కులమతాల కోసం కొట్టి చంపేస్తున్నాం. సామాన్యులకి నాణ్యమైన విద్య ఎక్కడుంది? వైద్యం ఎక్కడందుతుంది? ఉన్నత చదువులు చదువుకొని వారసత్వ రాజకీయాల్ని పెంచి పోషిస్తున్నాం. గూండాల్ని, రౌడీల్ని, నేర చరిత్ర పాల్పడిన వాళ్ళందరినీ కూడా అందలాన్ని ఎక్కిస్తున్నాం. ఉన్నవాడు మాత్రమే ఉన్నవాడిగా ఎదుగుతున్నాడు, లేనివాడు లేనివాడిగానే ఇంకా ఉండిపోతున్నాడు. బాలగంగాధర్ గారు చెప్పారు ఒకప్పుడు, దేశాన్ని గురించి గొప్పగా పాడలేను, నీ ఆదేశాన్ని మన్నించలేను, ఈ విపంచికకు శృతి కలపలేను అని. ఆయన ఆనాడు అన్న మాటలు ఇప్పటికీ ఉండడం అనేది చాలా దురదృష్టకరం. ఇప్పటికైనా రాజకీయంగా మంచి వ్యక్తుల్ని ఎన్నుకుని సమాజ అభివృద్ధి కోసం మన వంతు కృషి చేద్దాం. అవినీతి రహిత సమాజాన్ని మనందరం ఏర్పాటు చేసుకుందాం. అందరికీ కూడా 79వ స్వతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు.